హాయ్ అండి. ఇవాళ ఎగ్ కబాబ్ చేస్తున్నాను. మస్ట్ ట్రై రెసిపీ అండి. చాలా easy recipe, healthy recipe. First ఉడకపెట్టిన బంగాళదుంపలు 4 తీసుకున్నాను. ఇవి బాగా మెత్తగా చేసుకోవాలి. ఇందులో 4 కోడిగుడ్లు, 2 బ్రెడ్ స్లైసెస్, ఇంకా దీంట్లో ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, కొత్తిమీర తరుగు, అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు సన్నగా తరుక్కోవాలండి. అప్పుడు కబాబ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి అందులో ఉన్న గుడ్డు కూడా మొత్తం మెత్తగా మ్యాష్ అయిపోవాలన్నమాట. అంత మెత్తగా కలుపుకోవాలి. ఇందులో 2 స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా కలిపిన తర్వాత కూడా పిండి ఒక ముద్దలాగా రాలేదు అనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ముద్ద, ఇలా ముద్దలాగా రాలేదు అనుకుంటే ఒక బ్రెడ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మనం ఈ విధంగా ముద్ద చేసుకొని కబాబ్ లాగా చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి కబాబ్ అనేది. సైజు కూడా మన ఇష్టం అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసిన తర్వాత ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికి డిప్పింగ్ ఒక గుడ్డుని ఇట్లాగ చక్కగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బీట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్కొక్క కబాబ్ని తీసుకొని ఎగ్లో డిప్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. చాలా ఈజీ రెసిపీ. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది కబాబు, అంత బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎగ్ కూడా తినరు, ప్యూర్ వెజిటేరియన్స్ అయితే కనుక ఎగ్ ప్లేస్లో పన్నీర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇట్లాగా ఎగ్లో డిప్ చేస్తున్నాం కదా, మీరు ఆ ప్లేస్లో కావాలనుకుంటే బ్రెడ్ క్రమ్స్ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మైదా స్లర్రీ ఉంటుంది కదా, మైదాని నీళ్ళల్లో చక్కగా కొంచెం ఒక గుజ్జులాగా చేసుకొని అది కూడా డిప్ చేసుకోవచ్చు. నేను చెప్పింది అయితే చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత చక్కగా వేగిపోయినాయో. వేగిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా అన్నీ మనం టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే కనుక అసలు మా ఇంట్లో పిల్లలకి బాగా నచ్చింది. ఇట్లా నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోయిద్దండి, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకొని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్గా, మయోనీస్తో కూడా సర్వ్ చేయొచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.